ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో శనివారం నాడు వెలిగించాల్సిన పిండి దీపాల గురించి వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శనివారం రోజున పిండి దీపం వెలిగిస్తే మీరు త్వరగా కోటీశ్వరులు అవుతారు. శనివారం అంటేనే చాలా పవిత్రమైన రోజు. శనివారం అంటే వెంకటేశ్వర స్వామికి చెందిన రోజు. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేయలేని వారు కనీసం ప్రతి శనివారం ఇంట్లో దీపారాధన చేసుకుంటే ఆ వెంకన్న అనుగ్రహంతో మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. అత్యంత శక్తివంతమైన దీపాలలో పిండి దీపం ఒకటి. పిండి దీపం అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన దీపం. ప్రతి శనివారం పిండి దీపం వెలిగిస్తే మీరు త్వర మీరు త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. పిండి దీపం ఎలా వెలిగించాలి, అలాగే శనివారం పాటించాల్సిన నియమాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శనివారం నాడు వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. మీ జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా సరే ఈ వీడియోలో చెప్పే విధంగా వెంకటేశ్వర స్వామిని పూజించండి. మీ సమస్యలన్నీ క్షణాల్లో తీరిపోతాయి. మీరు ఊహించలేనంత ఐశ్వర్యాన్ని పొందుతారు. శనివారం రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేయాలి. శనివారం తలస్నానం చేస్తే చాలా మంచిది. ఎవరైతే ప్రతి శనివారం తలస్నానం చేస్తారో అలాంటి వారికి సుసంపన్నంగా ధనయోగం సిద్ధిస్తుంది. శనివారం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే మీకున్న జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం కలిసి వస్తుంది. శనివారం రోజున మాత్రమే పూజ గదిని శుభ్రం చేసుకొని దేవుని పటాలను కూడా శుభ్రం చేసుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మిగతా ఏ రోజుల్లోనూ పూజ గదిని శుభ్రం చేయకూడదు. ఇక శనివారం పూజలు చేసేటప్పుడు ముందుగా మీ ఇల్లంతా శుభ్రం చేసుకొని పూజ గదిలో ముగ్గు వేసి మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటాన్ని పూలతో నిండుగా అలంకరించుకోండి.
తులసి దళాలు అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం. కాబట్టి శనివారం నాడు దీపారాధన చేసేటప్పుడు కొన్ని తులసి ఆకులను తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీరు కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. మీకున్న కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. మన హిందూ పురాణాల ప్రకారం పిండి దీపానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ప్రతి శనివారం నాడు వెంకటేశ్వర స్వామి పటం ముందు పిండి దీపం వెలిగిస్తే మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. పిండి దీపం ఎలా తయారు చేయాలంటే కొంచెం బియ్యం పిండిని తీసుకొని అందులో బెల్లం తురుము, అలాగే కొంచెం ఆవు నెయ్యిని కలిపి నీళ్లు పోసుకొని చపాతీ ముద్దలాగా తయారు చేసుకొని ఆ పిండితో ఒక ప్రమిదను తయారు చేసుకోండి. దీన్నే పిండి దీపమని అంటారు. ఈ పిండి ప్రమిదకు చాలా శక్తి ఉంటుంది. ఈ పిండి దీపానికి కుంకుమ బొట్టు పెట్టి అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఏడు వత్తులు వేసి వెంకటేశ్వర స్వామి ముందు దీపం వెలిగించాలి. పిండి దీపం వెలిగించిన మరుక్షణమే ముక్కోటి దేవతలందరూ ప్రత్యక్షమవుతారట. కాబట్టి పిండి దీపానికి ఒక నమస్కారం చేసుకొని మీ సమస్యలన్నిటినీ స్వామివారికి చెప్పుకోండి. ఇక పూజలో నైవేద్యంగా ఉన్న ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించినా సరే ఆ వెంకన్న ఎంతో సంతోషిస్తాడు. అలాగే అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు ఇరవై ఒక్క యాలకులను తీసుకొని వాటిని ఒక పసుపు దారానికి గుచ్చి ఒక యాలకుల మాలగా తయారు చేసి ఆ యాలకుల మాలను వెంకటేశ్వర స్వామి పటానికి వేయండి. ఏదైనా ఒక శనివారం రోజున వెంకటేశ్వర స్వామికి యాలకుల మాలను సమర్పిస్తే మీకున్న అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. జీవితంలో డబ్బుకు కొరత ఏర్పడదు. కాకికి అలాగే దేవతలకు చాలా దగ్గర సంబంధం ఉంటుందట. కాబట్టి ప్రతి శనివారం రోజున కాకికి అన్నం పెడితే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. రాగి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. మనలో చాలామందికి సొంత ఇంటి కల ఉంటుంది. అలాగే భూములు కొనాలనే ఆశ కూడా ఉంటుంది. అలాంటి వారు ప్రతి శనివారం రోజున రాగి చెట్టు కింద ఒక నెయ్యి దీపం వెలిగించి రావి చెట్టుకు పదకొండు ప్రదక్షిణాలు చేస్తే మీ సొంతింటి కల తొందరగా నెరవేరుతుంది. మీ ఆస్తుపాస్తులన్నీ రెట్టింపు అవుతాయి.
మీ జాతకంలో విపరీతమైన ధనయోగం కలిసి వస్తుంది. అలాగే ఏదైనా ఒక శనివారం నాడు ఒక రాగి ఆకును ఇంటికి తెచ్చుకొని మీ బీరువాలో పెట్టుకోండి. బీరువాను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి బీరువాలో రాగి ఆకును పెట్టుకుంటే మీ ఇంటికి అకస్మాత్తుగా ధనలాభం కలిసి వస్తుంది. ఇంటి ఆదాయం కూడా రెట్టింపు అవుతుంది. చీపురును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఇంట్లో ఉన్న చీపురును ఎప్పుడు కూడా కాలితో తన్నరాదు. అలాగే శనివారం నాడు పొరపాటున కూడా ఇంట్లో ఉన్న పాత చీపురును బట్ బయట పడేయకండి. అలా చేస్తే మాత్రం మీ ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం నశించిపోతుంది. తమలపాకులు లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. కాబట్టి ఏదైనా ఒక శనివారం రోజున మీ ఇంటి గుమ్మానికి తమలపాకులు కట్టండి. మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. అలాగే ప్రతి శనివారం రోజున మీ పూజ గదిలో ఉన్న ఆంజనేయ స్వామి పటానికి మల్లెపూలను సమర్పించి మీ మనసులో ఏదైనా కోరుకోండి. మీరు కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ముద్ద కర్పూరం అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి ప్రతి శనివారం నాడు ముద్ద కర్పూరంతో వెంకటేశ్వర స్వామికి హారతి ఇస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. మీ పర్సులో పుష్కలంగా డబ్బు ఉండాలంటే ఏదైనా ఒక శనివారం రోజున ఐదు యాలకులను తీసుకొని మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మీ పర్సులో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ఇక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ప్రతి శనివారం గోవింద నామాలను చదువుకోండి. గోవింద నామాలు చదవలేని వారు ఓం నమో వెంకటేశాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. మీకు మంచి ఆరోగ్యం లభిస్తుంది. శనివారం రోజున నూనె కొనకూడదు. శనివారం నూనె కొంటే అప్పుల పాలవుతారు. జీవితాంతం పేదరికంతో బాధపడతారు. అలాగే శనివారం రోజున పొరపాటున కూడా ఉప్పు కొనకూడదు. శనివారం ఉప్పు కొంటే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. అలాగే శనివారం రోజున కొత్త బట్టలు కొనకూడదు. శనివారం నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. శనివారం నలుపు రంగు వస్త్రాలు ధరిస్తే జీవితాంతం దరిద్రం వెంటాడుతుంది. ప్రతి శనివారం నీలం రంగు వస్త్రాలను ధరిస్తే మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఏలినాటి శని దోషాలతో బాధపడేవారు ప్రతి శనివారం ఏదైనా శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి. మీకున్న జాతక దోషాలు అన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.